Hi hello everyone, welcome back to our channel. So ఈ రోజు అయితే వరలక్ష్మి వ్రతం అండి. నేను వరలక్ష్మి వ్రతం చేసుకోవడం లేదు, జస్ట్ సింపుల్గా ఇంట్లో పూజ చేసుకున్నాను అనమాట. వరలక్ష్మి వ్రతం చేయకపోతే నా మనసు చాలా బాధ వేసింది. సో ఆ బాధ నుంచి కొంచెం రిలాక్స్ రావడం కోసం అనేసి ఈ పూజ అనమాట. ఫస్ట్ అయితే ఒక త్రీ ప్రసాదాలు అయితే రెడీ చేస్తున్నాను. మా ఇంట్లో ఎన్ని ప్రసాదాలు చేసినా ఫస్ట్ అయితే పులిహోరకే ప్లేస్ అనమాట. మా ఇంట్లో నా పులిహోరకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. సో చాలా బాగా చేస్తాను నేను పులిహోర నిజంగా. అండ్ దాని తర్వాత ఏంటంటే ప్రసాదాలు చేసి పక్కన పెట్టేసిన తర్వాత ఈ పూజా రూమ్లో కొంచెం క్లీన్ చేసుకునేది ఉంటే క్లీన్ చేసుకున్నాను. అండ్ ఏంటంటే ఇక్కడ అక్షంతలు కలుపుకుంటున్నాను. పూజ రూమ్ని కూడా కొంచెం డెకరేట్ చేసుకున్నాను. పూలు చాలా తక్కువ దొరికాయి అనమాట. దొరికిన దాంట్లోనే డెకరేట్ చేశాను. ఇక్కడ అమ్మవారికి కూడా పూలు పెట్టేస్తున్నాను. దాని తర్వాత ఇంకా రూమ్లో మొత్తం ఎక్కడెక్కడ ఆయిల్ పెట్టాలి ఏంటి అనేది మొత్తం ఫస్ట్ రెడీ చేసుకొని పెట్టుకున్నామంటే పూజ టైంకి మనకు కొంచెం హెల్ప్ఫుల్గా అవుతుంది, కొంచెం తొందరగా చేసుకోవచ్చు. ఇంకా చీర కట్టుకొని అన్ని పనులు చేయాలంటే మనతోటి కూడా అవ్వదు కదా. ఇంకా నేను చేసిన ప్రసాదాలు అయితే పులిహోర, పరమాన్నం అండ్ పంచామృతం, గుగ్గిలు అనమాట. ఇవి కూడా అన్ని పూజ రూమ్ ఇలా నీట్గా సర్దుకున్నాను. దాని తర్వాత ప్ర ప్రసాదాలు కూడా పెట్టేసి ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను. పూజ చేసుకునే ముందే ఫస్ట్ అయితే మనం గడప పూజ చేయాలండి. ఇంకా నేను చేసుకు వరలక్ష్మి వ్రతం చేసుకోకపోయినా కొన్ని ఇలాంటివి అయితే చేసుకున్నాను. ఫస్ట్ అయితే గడప పూజ చేసుకున్న దాని తర్వాత ఇంట్లో పూజ చేసుకొని హారతి ఇచ్చేస్తున్నాను. హారతి ఇచ్చేసిన తర్వాత ఇంకా కంప్లీట్ అయిపోతుందండి పూజ. ఎందుకంటే మా వారు ఆఫీస్కి వెళ్ళాలి, నేను చాలా తొందరగా చేసుకోవాలన్నమాట పూజ. ఇంకా ఎర్లీ మార్నింగ్ కాబట్టి హడావిడి హడావిడి ఉండే, వీడియోస్ చేయడం కూడా పెద్దగా కుదరలేదండి నాకు. అన్ని పనులు చేసుకొని తొమ్మిది కల్లా పూజ కంప్లీట్ చేసుకోవాలంటే ఏమైనా మాటలా చెప్పండి మీరే. ఇంకా నేను అక్షంతాలు ఇచ్చేసి మా హస్బెండ్ తోటి ఆశీర్వాదాలు తీసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే పూజ చేసినప్పుడు హస్బెండ్తో ఆశీర్వాదాలు తీసుకోవడం చాలా మంచిది. అండ్ ప్రతి ఇంట్లో ఇలాంటి చిన్ని లక్ష్మి ఉంటుంది కదా, సో తనకు కూడా పసుపు పెట్టేస్తాను. తను లేట్గా లేచింది, అందుకే పూజలో కనిపించలేదు. సో వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.